చాలా టేస్టీ కూడా ఉందండి. ఎప్పుడు మామూలు ఇడ్లీలే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఉప్మా రవ్వతో ఇడ్లీలు కనుక చేసి పెడితే ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి దీనికి నేను చట్నీ కూడా చేశానండి. ఈ యొక్క ఇడ్లీలకి చట్నీ యొక్క రెసిపీ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఇది కూడా నేను తక్కువ పల్లీలతో చట్నీ చేశాను. మరి దీని యొక్క విధానం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లో సూజీ తీసుకోవాలి, అదేనండి ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఒక గ్లాస్ కావాలి. అయితే నేను కొద్దిగా ఒక పావు కప్పు ఎక్కువగా తీసుకుంటున్నాను, గ్లాస్ పావు తీసుకున్నాను. దాంట్లోకి చిక్కటి మజ్జిగ తీసుకుంటున్నానండి, అది కూడా ఒక గ్లాసు. మీరు ఒక గ్లాస్కి ఒక గ్లాసు మజ్జిగ కానీ లేకపోతే పెరుగు కానీ తీసుకోండి. నేనైతే చిక్కగా మజ్జిగను తీసుకుంటున్నాను. పెరుగును చిలికించి చిక్కటి మజ్జిగ తీసుకున్నా. మీరు పెరుగు కనుక తీసుకునే మాట అయితే ఫ్రెష్ పెరుగు తీసుకోవాలండి. పులిసిందైతే ఇడ్లీలు అనేది ఇంకా బాగా పులిసిపోతాయి కాబట్టి ఫ్రెష్ పెరుగు కనుక తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఆ యొక్క గ్లాస్కి గ్లాస్ మజ్జిగ వేసుకోవాలి. నేను ఇంకొంచెము పావు కప్పు ఎక్కువగా తీసుకున్నాను కదా ఉప్మా రవ్వను, దాంట్లో కూడా ఇంకొంచెం నేను యాడ్ చేశాను. తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ ఉప్మా రవ్వ చిక్కగా ఉందా పలచగా ఉందా అనేది ఇక్కడ మనము నోట్ చేయకూడదండి. కొద్దిగా ఈ విధంగా కలుపుకుని మనము మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఒక నలభై నిమిషాలైనా సరే దీన్ని రెస్ట్ ఇవ్వాలి. మూత వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు గ్యాస్ పైన కళాయి పెట్టి ఒక స్పూను నూనె వేసి వేడి చేశాక కందిపప్పు వేసుకోవాలి, ఒక రెండు పెద్ద స్పూన్లు. అదేవిధంగా ఒక రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు. ఆ తర్వాత కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. మీకు కనుక ఎక్కువగా ఉంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా సరే కరివేపాకు వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీరను కూడా సన్నటి ముక్కలు వేసుకొని కొద్దిగా ఈ యొక్క నూనెలో వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చూడండి, నేను దాదాపుగా నలభై నిమిషాల సేపు పెట్టుకున్నాను. నలభై నిమిషాల తర్వాత చూస్తే మన యొక్క ఉప్మా రవ్వ అనేది బాగా ఆ యొక్క నీటిని పీల్చుకొని బాగా ఈ విధంగా మిశ్రమం అనేది రెడీ అయింది. చూడండి, మనకు కావాల్సినంత బాగా ఫ్లఫీగా కూడా ఇది బాగా తయారైంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దాంట్లోకి నీళ్లు వేసుకోవాలి. నీళ్లు అంతా ఒక్కసారి కాకుండా ఒక అర గ్లాసు, అంటే టీ కప్పుతో అయితే ఒక కప్పు మనకు నీళ్లు అనేది కావాలి. నీళ్ళన్నీ ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ మనకు అంటే ఇడ్లీకి కావాల్సినంత చూడండి ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని ఆ యొక్క సోడా మీదకి ఒక స్పూను నీళ్లు వేసుకోవాలి. వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మళ్ళీ కలుపుకోవాలి.
ఇక్కడ మన యొక్క మిశ్రమం అనేది మరి నీళ్ళ నీళ్ళగా కాకుండా టైట్గా కాకుండా చూడండి, ఈ మాత్రం ఉంటే మన యొక్క ఇడ్లీలు అనేది చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేసి కలుపుకున్న తర్వాత ముందుగా తాలింపు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ యొక్క మిశ్రమాన్ని ఈ యొక్క ఇడ్లీ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. అయితే పాత్రలకు నేను ముందుగానే ఆయిల్ గ్రీజ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాసు నీళ్లు కూడా ఇడ్లీ పాత్రలో వేసి గ్యాస్ మీద పెట్టాను వేడి కావడానికి. ఆ తర్వాత మరి ఈ యొక్క ఏవైతే ఇడ్లీ యొక్క గుంటలు ఉన్నాయో అవి మరీ ఫుల్లుగా కాకుండా కొద్దిగా దానికి లెవెల్గా వచ్చేటట్టుగా ఈ యొక్క పిండిని మొత్తం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత స్టాండ్లో మనము ఈ యొక్క ఇడ్లీ పాత్రలన్నీ పెట్టేటప్పుడు, ప్లేట్స్ పెట్టేటప్పుడు ఈ యొక్క హోల్కి ఇడ్లీ వచ్చేటట్టుగా చూసుకోవాలి. చూడండి, ఇడ్లీ మీదకి హోల్స్ వచ్చేటట్టుగా, ఈ యొక్క హోల్ మీదకి ఇడ్లీ, ఇడ్లీ మీదకి హోలు. చూడండి, ఈ విధంగా ఈ విధంగా పెట్టుకుంటూ ముందుగానే మనము నీళ్లు వేడి చేయడానికి సిమ్ములో పెట్టానండి నీళ్లు. ఆ తర్వాత ఒక గ్లాస్ నీళ్లు ఒక గిన్నెలో వేసి వేడి చేసి ఆ తర్వాత ఇడ్లీ పాత్రలు పెట్టుకొని మూత పెట్టుకొని నేను ఒక పదిహేను నిమిషాల సేపు ఉడికిస్తున్నాను. ఆవిరికి ఉడికించుకోవాలండి. పదిహేను నిమిషాల కంటే ఎక్కువగా ఉడికిస్తే ఇవనేది సాఫ్ట్నెస్ అనేది పోయి బాగా టైట్ అయిపోతాయి. కాబట్టి చూడండి, ఇలా పెట్టుకున్నప్పుడు మనకు అంటుకోవట్లేదు. నాకు కరెక్ట్గా పదమూడు నుంచి పదిహేను నిమిషాల సేపు పట్టింది. తర్వాత దించుకొని సర్వింగ్ ప్లేట్లో గనక తీసుకున్నామంటే మన యొక్క ఇడ్లీలు అనేది రెడీ. చూడొచ్చు మీరు, ఎంతో ఫ్లఫీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. స్మూత్గా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇడ్లీలు కొన్ని గట్టిగా ఉంటాయి కదా, ఈ యొక్క ఇడ్లీలు మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లోకి నేను చట్నీ కూడా ప్రిపేర్ చేశానండి. తక్కువ పల్లీలతో చిక్కటి చట్నీ చేశాను. అసలు ఈ చట్నీకి ఈ యొక్క ఇడ్లీకి అయితే సూపర్గా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి, నన్ను నా యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. Thank you.